విజయనగరం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. పార్టీ బలోపేతానికి కృషి చేసిన ఎల్కే అద్వానీ, వాజ్పేయి చేసిన కృషిని గుర్తు చేశారు. వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి ఆంధ్రాలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
విజయనగరం జిల్లా గజపతినగరం బీజేపీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు నిర్వహించారు. పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు దేవర ఈశ్వరరావు పార్టీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజలంతా గర్వపడే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ పాలన సాగుతుందన్నారు. దేశంలో యావత్ హిందువులంతా ఎంతో ఉత్సాహంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారని తెలిపారు. ప్రజలకు సుపరిపాలన అందించడమే లక్ష్యంగా నరేంద్ర మోడీ అనేక సంస్కరణలు చేపట్టి ప్రజల సంక్షేమానికి ఎన్నో పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో నాలుగు వందల ఎంపీ సీట్లు సాధించి మూడోసారి ప్రధాని నరేంద్ర మోడీ బాధ్యతలు స్వీకరించడం తథ్యమన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు దేశం మొత్తం మీద భారతీయులు, హిందువులు పార్టీని ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్న సందర్భంగా గజపతి నగరంలో ఈరోజు మా జిల్లా పదాధికారులు అయితేనేమి, మండలాధ్యక్షులైతేనేమి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఎన్నికల వేళ అందరూ ఎక్కడికక్కడ బిజీ అయి ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నియోజకవర్గ కార్యాలయంలో మేము జరుపుకుంటున్నాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు ప్రపంచమంతా చూస్తుంది. అతి శక్తివంతమైనటువంటి పార్టీ ఈ భారతీయ జనతా పార్టీ. ప్రజలకు సుపరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు మూడో దఫా కూడా ప్రధానమంత్రి అవబోతున్నారు. దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. నరేంద్ర మోడీ గారి సేవలు ఈరోజు అయోధ్య పునర్నిర్మాణంలో అయితేనేమి, బాలరాముడి ప్రతిష్ట విషయంలో అయితేనేమి, ఈరోజు ఆధ్యాత్మికంగా అయితేనేమి, హిందూ సాంప్రదాయాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లే మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. కులము మతము అనే భేదం లేకుండా అందరినీ ఏకం చేసి ప్రజలందరికీ సుపరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చాలా దీక్షతో ఈరోజు కార్యక్రమాన్ని దేశంలో చేస్తున్నారు. ఆయన చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి మనమందరము సన్నద్ధమై బద్దులమై మనం కార్యక్రమాలు జరుపుకోవాలి. ఈ దేశ ప్రజల సురక్షితాన్ని, అందరి ప్రజల, పేద ప్రజలకి, అట్టడుగు వర్గాల వారికి మంచి పథకాలు ఇచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధమైనటువంటి రాజకీయ లబ్ధి పొందకుండా, ఏ విధమైనటువంటి తాయిలాలు కానీ, ఏ విధమైన లంచాలు కానీ, ఏ విధమైన బిర్యానీ మద్యం కానీ ఇచ్చి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేసుకోవాలని తాపత్రయం పడనటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ.